జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనకి చాలా నాళ్ళ నుంచి తీరని కోరికలు, సమస్యలు అనేవి ఉంటూ ఉంటాయి కదా. అటువంటి కోరికలు తీరటం లేదని చాలామంది బాధపడుతూ ఉంటాము. వాటి కోసము మనము ఎంతో కానో కష్టపడి పనిచేస్తూ ఉంటాము, ప్రయత్నం చేస్తూ ఉంటాము. కానీ ఆ పనులు జరగటం లేదని, ఇంకా మాకు పని అవ్వదు అని మనము నిరాశ చెంది దాన్ని వదిలివేద్దాము అనుకుంటాము కదా. అలాంటప్పుడు మీరు వారాహి అమ్మవారిని గనక నమ్మి వారాహి అమ్మవారి యొక్క ఈ మంత్రాన్ని గనక మీరు త్రికరణ శుద్ధిగా మనస్ఫూర్తిగా రోజు జపించండి. మీ పని మీరు చేస్తూనే ఆ పనిలో విజయం సాధించాలి, ఆ పని అనేది పూర్తి కావాలి, మాకు నిర్విఘ్నంగా ఆ పని అనేది పూర్తి చేయాలి అని మనం అనుకున్నప్పుడు తప్పకుండా వారాహి అమ్మవారి యొక్క ఈ మంత్రాన్ని చదవాలండి. రాత్రిపూట చదివితే ఇంకా మంచిది. అమ్మవారిని రాత్రి దేవతగా మనం పూజిస్తూ ఉంటాము. కాశీలో అమ్మవారు రాత్రిపూట సంతరిస్తూ ఉంటారని కూడా మన పెద్దలు చెబుతూ ఉంటారు. కాబట్టి అమ్మవారిని రాత్రిపూట పూజిస్తే చాలా మంచిది అని కూడా మనందరికీ తెలిసిన విషయమే. అయితే అమ్మవారిని గనక ఈ యొక్క నామంతో గనక మనము పిలిస్తే, పలికితే తప్పకుండా అమ్మవారు మనకి ఎంతటి క్లిష్ట సమస్య నుంచైనా బయటికి తీసుకొస్తారు. మనకు తీరనే తీరటం లేదు అనే సమస్యలను, అనే కోరికలు ఏమైనా ఉన్నా సరే అవన్నీ కూడా చక్కగా పరిష్కరింపజేస్తారండి. కాబట్టి మనము నమ్మకంతో ప్రయత్నించాలి. నమ్మకం లేకుండా మనము ఏ పని చేసినా కూడా అందులో మనకి విజయము అనేది సాధించినట్లుగా మనం ఎక్కడా కూడా చూసి ఉండము. కేవలం మనస్ఫూర్తిగా అమ్మవారి యొక్క నామాన్ని ధ్యానిస్తూ, అమ్మవారిని మనము తలుచుకుంటూ, అమ్మా నీదే భారము, నీ కాళ్ళ దగ్గరే మేము మా సమస్యను వదిలేస్తున్నాము, మా కోరికని విడిచిపెడుతున్నాము, ఆ కోరికని తీర్చే బాధ్యత నీవే తల్లి అని మనము మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకొని ఈ యొక్క అమ్మవారి యొక్క చాలా పవర్ఫుల్ అయినటువంటి ఈ మంత్రాన్ని గనక మనము త్రికరణ శుద్ధిగా నమ్మి అమ్మవారి యొక్క ఈ మంత్రాన్ని జపిస్తే మీ తీరని కోరిక తప్పకుండా తీరిపోతుందండి. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం హ్రీం శ్రీం క్లీం వారాహీదేవి అయి నమో నమః.
ఓం హ్రీం శ్రీం క్లీం వారాహి దేవ్యై నమో నమః అనే ఈ మంత్రాన్ని గనక మీరు ప్రతి నిత్యము కూడా రాత్రిపూట చదవండి, లేదా మీరు ఫ్రీగా ఉన్న సమయంలో, శుచిగా శుభ్రంగా ఉన్న సమయంలో ఈ యొక్క మంత్రాన్ని వల్లెవేయండి. మీరు ఎంతగానో అమ్మవారిని మీరు ప్రార్థిస్తారో, ఈ మంత్రాన్ని జపిస్తారో అంతకి వెయ్యి రెట్లుగా మీకు మీ యొక్క సమస్యకు పరిష్కార మార్గంని అమ్మవారే చూపిస్తారు అనడంలో అతిశయోక్తి మాత్రం లేదండి. చాలామంది జీవితాల్లో ఎన్నో వసంతాలను నింపిన ఈ మంత్రాన్ని మనం కూడా ఒక్కసారి ప్రయత్నించి చూద్దామండి. ఒక్కసారి ప్రయత్నం చేయడంలో తప్పులేదు కదా. మనం ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టవలసిన అవసరం కూడా లేదండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాతా.